ఒక పచ్చని అడవిలో తార అనే ఒక చిన్న అమ్మాయి అక్కడ జంతువులు, చెట్లు, పక్షులను చూస్తూ రోజులు గడిపేది. ఒకరోజు తార ఓ ప్రత్యేకమైన బటర్ఫ్లైని చూస్తుంది. అది మెరుస్తూ మాట్లాడగలిగింది. ఆ బటర్ఫ్లై పేరు మినీ. మినీ చాలా ముద్దుగా మెరిసే రెక్కలతో ఉంటుంది. తారతో మంచి స్నేహం ఏర్పడింది. ఇద్దరూ కలిసి మినీ యొక్క మాయా అడవిలోకి ప్రయాణం మొదలు పెడతారు. ఆ అడవి సాధారణమైన అడవి కాదు, అది ఒక మాయాజాలం. అక్కడున్న చెట్లు, జంతువులు అన్నీ మాట్లాడగలవు. తార ఒక పెద్ద మాట్లాడే చెట్టును కలుస్తుంది. ఆ చెట్టు ఆమెకు బుద్ధి, మానవత గురించి చెబుతుంది. ఆ తరువాత తార ఆ అడవిలో ఎన్నో అద్భుతాలను చూస్తుంది. తార మరియు మినీ ఓ చిన్న నదికి చేరుకున్నారు. అక్కడ పెద్ద పెద్ద బటర్ఫ్లైలు వచ్చి వంతెనగా మారాయి. ఆ అద్భుతం చూస్తూ తార ఇంకా మినీ ఆ వంతెనను దాటుతారు. వారు వంతెన దాటగానే ఓ చిన్న తెల్లటి పక్షి పిల్ల దారి తప్పి ఏడుస్తూ కనిపిస్తుంది. వారు ఆ చిన్న పక్షిని తీసుకొని అడవిలో చాలా గుళ్ళు వెతికారు. చివరికి ఒక పెద్ద చెట్టు మీద తల్లి పక్షి తారని చూస్తూ ఎగురుకుంటూ వస్తుంది. ఇది నిజంగా ఆనందకరమైన దృశ్యం. తరువాత దారిలో రెండు కుందేళ్ళు క్యారెట్ కోసం గొడవ పడుతూ తిట్టుకుంటూ ఉంటాయి. ఆ సన్నివేశాన్ని చూసి తార ఇంకా మినీ నవ్వుకుంటారు. వారు చివరికి ఒక పెద్ద వెలుగు చెట్టును చూశారు. అది ఒక మాయా ఆత్మగా మారి తారకు ఎప్పటికీ గుర్తుండేలా మెరిసే పెండెంట్ని జ్ఞాపకంగా ఇస్తుంది. మినీ గాల్లో తేలుతూ మళ్ళీ కలుద్దాం తారా అని బాయ్ చెప్తుంది. ఆ రోజు తార జీవితంలో మాయలతో నిండిన ఒక మధురమైన జ్ఞాపకంగా మారింది.